ప్రతి వ్యక్తికి జీవితంలో ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటాడు. ఏదో విధంగా సంతోషంగా జీవిద్దాం అనుకున్న ఏదో ఒక విధంగా కష్టాలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. అనుకున్నవి సాధించాలని ఆశపడతాము, కానీ సమస్యలు లక్ష్యాన్ని చేరుకోకుండా వెనక్కి లాగేస్తూ ఉంటాయి. జీవితంలో కొంతమంది ఎంత కష్టపడినా ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ మిగలదు కదా. అసలు ఖర్చులకు కూడా ఒక్కొక్కసారి డబ్బు ఉండదు. కానీ నిరంతరం కష్టపడుతూనే ఉంటాం. కష్టపడని వాడికన్నా కష్టపడేవాడికే ఎక్కువ కష్టాలు సమస్యలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు మన జీవితంపై మనకే అసహ్యం కలుగుతుంది. దేవుడిని కూడా దూషిస్తూ ఉంటాం. ఈ రోజుల్లో ప్రతి వ్యక్తిని వేధించే సమస్య డబ్బు. డబ్బును బాగానే సంపాదిస్తారు, కానీ ఆ డబ్బును ఏ విధంగా ఉపయోగించాలో తెలియదు. డబ్బు ఉండి ఎలా ఉపయోగించాలో తెలియక వృధాగా పాడు చేస్తారు కొందరు. డబ్బు లేక ఏం చెయ్యాలో తెలియక సమయాన్ని వృధా చేస్తారు మరికొందరు. ఎలా చూసినా నష్టపోయేది మాత్రం వ్యక్తే. ముందు జాగ్రత్త డబ్బు దాచుకుందాం అంటే అసలు డబ్బు మిగలదు. డబ్బు చేతికి రాగానే ఎంతో ఆశగా దాచుకుందాం అనుకుంటారు, కానీ ఏవో అవసరాలు వచ్చి ఆ డబ్బంతా ఖర్చు అయిపోతుంది. ఎంత కఠినంగా ఉందాం అన్నా ఖర్చు చేసేస్తూ ఉంటాం. మరి అవసరాలు అలాంటివి. అందుకే అన్నారో ఏమో కానీ డబ్బు ఎంతటి మనిషిని అయినా సరే మార్చివేస్తుంది అని. మానసికంగా శారీరకంగా కన్నా ఆర్థికంగానే వ్యక్తి చాలా నలిగిపోతూ ఉంటాడు. ఏ సమస్యను అయినా తట్టుకుంటాడేమో కానీ ఆర్థిక సమస్యలను తట్టుకోవటం చాలా కష్టం. ఇటువంటి సమస్యలతో ఒకవేళ మీరు బాధపడుతున్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిహారం చేయటం ద్వారా ఆర్థిక సమస్యలు తీరి సమయానికి మీకు డబ్బు చేతికి వస్తుందని పండితులు చెప్తున్నారు. మరి ఏం చెయ్యాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్నవారు, ఎటువైపు చూసినా అశాంతి, ఏం చెయ్యాలో తోచటం లేదు అనుకునేవారు, అలాంటి సమయంలో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీరే చూస్తారు ఐశ్వర్యం మీ కష్టాన్ని ఎలా తీర్చేస్తుందో. 5 రూపాయల నాణెం మీ సమస్యలను అన్నిటినీ తొలగించేస్తుంది. ఈ విధంగా అంటే బుధవారం నాడు 5 రూపాయల నాణెం తీసుకొని, అది కూడా ఇత్తడిది, రాత్రి నిద్రపోయే ముందు మీ తలదిండు కింద పెట్టుకొని పడుకోండి. మరుసటి రోజు ఉదయం లేచిన తరువాత ఆ 5 రూపాయల నాణాన్ని మీ ఇంట్లో పనిచేసే పనివారికి కానీ, రోడ్డు తుడిచే వారికి కానీ, లేదా ఎవరికైనా పేదవారికి దానం చేయాలి. ఇలా 45 రోజులు గనుక చేసినట్లయితే క్రమం తప్పకుండా ఆర్థిక సమస్యలనేవి తొలగిపోతాయి. ఐశ్వర్యవంతులుగా జీవిస్తారు. మీ జీవితంలో ఎలాంటి సమస్యలలో బాధపడుతున్నా సరే, మనశ్శాంతి లేకపోయినా సరే అవి అన్నీ కూడా తొలగిపోతాయి.
కావున బుధవారం ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి మీ కష్టాల నుండి విముక్తిని పొంది ధనవంతులుగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.